శుభోదయం అందరికీ. ధనుర్మాస శ్రీవ్రతానికి ఆహ్వానిస్తున్నాను. ఇవాళ ఇరవై రెండవ రోజు. ప్రతి ఒక్కరూ కూడా ఈ పాసురాన్ని ప్రతిరోజు ఆలకించి ఆ స్వామివారి అమ్మవారి కృపాకటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి. సర్వేజన సుఖినో భవంతు. ముందుగా ఇలాంటి పాసురం అయితే చదువుకుందాము. ఆండాల్ తిరువడిగలే శరణం. ముందు పాసురం చదువుకుందాం. అంగన్మా ఇలత్తరసర్ అభిమాన భంగమాయ్ నందనిన్ పల్లి కట్టిల్ కీళే சப்தமிருப்போல் போலே வந்து தலைப்பெய்தும் கிங்கினிவாய்ச் செய்த தாமரை பூ போலே சன்ன சிறுசீர் எம்மேல் வீயாவோ திங்களும் ஆதித்தனும் எழுந்தற்போல் అంగని రెండు కొండు ఏற்றும் పోల్ నోకుదియల్ ఎంగల్ మేల్ చాపమిదేదో రంబావాయ్. ఏం చెప్తుంది ఈరోజు? ఏం చెప్తున్నారు గోపికలు? అమ్మని నీలాదేవిని లేపుతున్నారు, అవునా? ఆ తర్వాత ఏం చెప్తున్నారు? ఈ సుందర విశాలమైన భూమిని ఏకచక్రావధితో ఏలిన రాజులందరూ తమకు ఎదురులెవ్వరని అహంకారం వీడి అభిమానులై నీ శరణు జొచ్చిరి. ఎందరో మంది రాజులు మేమంటే మేము అని మీసాలు దొరికిన రాజులు కూడా పరాక్రమంలో ఓడిపోయి నువ్వే శరణు, నీ నీ కిందనే మేమంటూ శరణు వేడారు కదా నిన్ను అంటున్నారు. అన్యనా శరణంగతిని చేయుచు నీ సింహాసనం కింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమన్నను అనన్య ప్రయోజనమై వారి వలె నీ శరణు జొచ్చిన. ఎంతమంది శరణం నీ శరణు జొచ్చినారు, నీ కింద గుంపులు గుంపులుగా నీ పాదాల కింద పడి ఉన్నాము, వాళ్ళల్లో మేము కూడా ఒక్కరే కదా, మేము కూడా నీ శరణు చొచ్చి వచ్చిన్నాం కృష్ణ అని చెప్పి మొక్కుకుంటున్నారు. మాకు నీవు దక్క వేరు దిక్కు లేదు స్వామి, నువ్వే మాకు దిక్కు, మా ఈ రథ ఫలాన్ని నువ్వు నీకు సమర్పిస్తున్నావు, నువ్వే మాకు దిక్కు, నువ్వే మా స్వీకరించి మా యొక్క మనోకోరికల్ని నువ్వే నెరవేర్చాయి, నన్ను మీలో ఐక్యం చేసుకో స్వామి అని చెప్పి చెప్తున్నారు. చిరుమువ్వలు నోరు తెరిచినట్లు, మువ్వలు నోరు తెరిస్తే ఎట్లా అందంగా ఉంటుంది. సగము విరిసిన తామర పువ్వులే, పూర్తిగా కాదు, సగం విరిస్తే ఎలా ఉంటుంది తామర పువ్వు, అప్పుడప్పుడే విరుస్తూ ఉంటుంది కొలంలో. అటువంటి తామర పువ్వు మెల్లమెల్లగా విప్పారణ నీ సుందర నేత్రాల నుంచి, నేత్రాలు అంటే కళ్ళు అనమాట, జాలువారు వాత్సల్య కరుణారసం. నువ్వు మెల్లమెల్లగా అట్లా కోపంగా కాదు, అట్లా ప్రేమగా లేకుండా కాదు, అంత ఒక ప్రేమ మన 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 బంధము మన వాళ్ళు అనుకున్నట్టు మనం ఒక ప్రేమతో చూస్తాం చూడండి, అటువంటి చూపులతో మమ్మల్ని చూడు స్వామి అని ఒక వాత్సల్య దిక్కుతో మాపై శరణు చూపించు, మాపై మాకు ప్రేమ కురిపించు అని కోరుకుంటున్నారు. సూర్యచంద్రులు ఉదయించినట్లు కనిపించి నీ కన్నుదోయి నుంచి జాలువారే కరుణా వాత్సల్యం రసదృక్కులు మాపై ప్రసరించవో మా కర్మ బంధములన్నీ తొలగిపోవును. నువ్వు ఆ సూర్య సూర్యచంద్రులు ఎలా పగలు రాత్రి ఉదయించి వాళ్ళు వాళ్ళు చూపి వాళ్ళ వాళ్ళ కర్మక్రియలను ఎలా చేస్తారో నువ్వు కూడా నీ యొక్క భాగంగా నీ యొక్క నీ యొక్క కర్తవ్యంగా భావించి నీ యొక్క కరుణను మాపై చూపించు. ఆ కరుణారసం మా మీద పాడాలి, నువ్వు చూపించే నీ చూపుల నుంచి వచ్చే కరుణామృతాన్ని మేము అనుభవించాలి అని చెప్తున్నారనమాట. ఈ మా మా వ్రతములు పొందవలసిన ఫలము కూడా ఇదే కదా. మేము చేసే వ్రతానికి ఫలమేంటి? నువ్వు మా మీ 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 మనుషులుగా మేము మారడం, మేమంతా కృష్ణ దాసులం, కృష్ణుని దాసులం అంటే నీ దాసులుగా మారిపోవడమే, అదే కదా మా వ్రత మహత్యం. మరి మా వ్రతం నీకు చేరద్దా అని ఆండాళ్ తల్లి కర్మబంధాన్ని గురించి ఈరోజైతే చెప్తా ఉంది. కర్మబంధం తొలగితే ముక్తి లభిస్తుందని తెలియజేస్తుంది. మేము తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసిండొచ్చు, పాపం చేసిండొచ్చు, తెలిసిండొచ్చు, తెలిసే గత జన్మ పుణ్యాలు పాప పుణ్యాలు కావచ్చు, అవన్నీ కూడా మమ్మల్ని మన్నించి నీ దాసులమైతివని శరణాగతి మాకు ముక్తి నీవు స్వామి. మా కర్మబంధము తొలగితే ముక్తి లభిస్తుంది కదా, మాపై కరుణ చూపించు లేసిరా తండ్రి అని చెప్పి ఆ నీలాదేవిని స్వామిని అయితే నిద్రలేపుతున్నారనమాట. ఎవరు? అండాల తల్లి, గోపికలు వీళ్ళందరూ కలిసి ఈ ముప్పై రోజులు ఇది చేవలు చేస్తున్నారనమాట. ఏం చెప్తాంది ఈనాటి పాసురంలో? సుందర సువిశాలమైన భూమినంతలో ఏకఛత్రాధిపతిగా అంత ఎంత పరాక్రమంతో నేనే రాజు, నాకు మించిన వాళ్ళు ఎవరు లేరు, అట్లా ఎంతమంది విర్రవీగిన అంటారో వాళ్ళందరినీ కూడా పరాక్రమం వాళ్ళ పరాక్రమాన్ని చిత్తు చిత్తు చేసి నీ దాసులను చేసుకున్నావు కదా. ఎంతమంది మన్ నీ పాదాల కింద గుంపులు గుంపులుగా శరణు కోరుతూ వచ్చారో వాళ్ళల్లో మేము ఒక్కరము, మమ్మల్ని నీ శరణు చేర్చుకో స్వామి అని చెప్తున్నారు. నీ యొక్క కరుణను మాపై చూపించు, నాకు నీవు దక్క ఎవరు దిక్కు లేదు కృష్ణ అని ప్రేమగా అయితే అడుగుతున్నారు. చిరుమువ్వలు నోళ్ళు తెరిచినట్లు అంత మనం నవ్వితే పూర్తిగా నవ్వితే కూడా బాగోదు, సగం నవ్వుతాం చూడండి. ఇట్లా కాకుండా అలా అలా సగం నవ్వినట్టు నవ్వినట్టు నవ్వి నవ్వినట్టు కాకుండా మనము మౌనంగా ఉన్నట్టు కాకుండా ఉండి మధ్యలో నవ్వుతాం చూడండి, అటువంటి చిరుమువ్వలు నోళ్ళు తెరిచినట్లు సగము విరిసిన తామర పువ్వు పొలంలో అప్పుడప్పుడే సూర్యోదయం అప్పుడు విరుస్తూ ఉంటుంది తామర పువ్వు. ఎప్పుడైతే తామర పొలంలో మీరు వెళ్ళి చూసారంటే పువ్వు విరుస్తున్న అందం చూసారంటే అంత బాగుంటుంది మన కళ్ళకి ఇంపుగా. అటువంటి ఆ తామర పువ్వు ఎలా అయితే విరుస్తుందో మెల్లమెల్లగా నీ యొక్క కళ్ళు సుందరమైన నేత్రాల నుంచి మమ్మల్ని కూడా ప్రేమగా ఆర్తితో చూడు, మీ యొక్క ప్రేమ కటాక్షం మాపై ప్రసారించు. సూర్యచంద్రులు పగలు రాత్రి ఎలా వాళ్ళ వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వహిస్తారో అటువంటిదే నీ యొక్క కర్తవ్యంగా మమ్మల్ని ఆదరించు. నీ ప్రేమను కురిపించడం మీ కర్తవ్యం అనుకో, మాపై మీ ప్రేమ ఎప్పుడూ ఉండాలి, మీ వాస్తులో నాకు చూపించు స్వామి అని అయితే చెప్తున్నారు. ఇది ఇలా మేము ఇలా మేము చేసుకునే వ్రతబంధం కూడా ఇదే కదా. మా కర్మఫలమును తొలగి మాకు ముక్తి ప్రసాదించాలి కదా స్వామి. మా కర్మఫలం తొలగాలి, మా వ్రతం పూర్తి చేయాలి అంటే నువ్వు తప్పకుండా మా స్వే మా పూర్తిని పూజని చే తీసుకో దేవుడా. అందుకోసమన్నా నువ్వు లేచిరా, నిద్రపోకు, మా యొక్క ఈ పూజని నీ శరణు తెచ్చుతున్నాము, మా పూజని తీసుకో స్వామి అని చెప్పి చెప్తున్నారు. ఎవరు? ఈ అండాల మాత గోపికలందరూ కలిసి స్వామిని నీలాదేవిని నిద్రలేపుతూ తమ కర్మబంధాలను గురించి విడిపోవాలని చెప్పి ముక్తి పొందాలి, మీ దాసులం అయిపోవాలని చెప్పి దీనంగా అయితే కోరుతున్నారన్నమాట. ఇది ఈనాటి పాసురం. ఇంకొకసారి పాసురం చదువుకుందామా?
అంగన్మాయిరత్తరసర్ అభిమాన భంగమాయ్ నందనిన్ పల్లికట్టిల్ కీళే சப்தமிருப்போல் பந்தேலே போய் தோம் కింగినివాய்ச் செய்யாத தாமரைப்பூ போல செங்கணச் சிறுசீரி எம்மேல் விழியாவோ తింగళుం ఆదిత్తను మిళిందరి మిళిందరిపోల్ అంగన్ రెండుం కొండు ఎర్రల్మేల్ నోక్కుదియల్ ఎంగల్ మేల్ శాపమెழுந்தేలో రంబావాయ్. ఇదండి ఈనాటి పాసురము. రేపటి పాసురంలో స్వామి నీలాదేవి ఏం చేస్తారో, గోపిక వర్ణనలు విని లేస్తారో ఎవరో రేపటి పాసురంలో అయితే తెలుసుకుందాము. ఆండాళ్ తిరువడిగలే శరణం. పదదోషములు ఉంటే మన్నించండి. సర్వేజన సుఖినో భవంతు.